నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. కొబ్బరి పాలతో కమ్మగా ఇలా పులావ్ చేసుకోండి, రుచితో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతం, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నెయ్యి సగం ఆయిల్ సగం వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలండి. జాపత్రి, అలాగే స్టార్ పువ్వు, అనాస పువ్వు, అలాగే నల్ల ఇలాచి, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మా ఫ్రెండ్ చేసిందండి, నేను పక్క నుంచి వీడియో తీస్తున్నాను. చాలా బాగా వచ్చింది రెసిపీ అనేది, మీకు కూడా చూపిద్దాం కదా అని వీడియో చేస్తున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బీన్స్, బంగాళదుంప, క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే బఠానీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి ఈ కొబ్బరి పాలతో పులావ్. ఇలా ఒక నిమిషం తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కొక్క గ్లాస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలండి మెజర్మెంటు. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు రైస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మనకి ఉడుకుతున్నప్పుడు చిన్న మంట పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం చిన్న మంట పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్లో రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.